వాటి వ్లాగ్ అయితే ఈరోజు మన ఇంట్లో స్వామివారికి అయితే మనం భిక్ష అయితే చేపించాము. స్వామి అయ్యప్ప మాల వేసుకున్నారు. సో దానికోసం అయితే మనం భిక్ష రెడీ చేపించాము ఈరోజు. ఆల్మోస్ట్ విలేజెస్లో ఎలా ఉంటుందంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ఇంట్లో అలా చేస్తుంటారు అనమాట. ఇది సెకండ్ టైం ఆల్మోస్ట్ మనకి. ఆల్రెడీ ఫస్ట్ టైం చేశాను, బట్ నేను దాన్ని వ్లాగ్ చేయలేదు, ఎందుకంటే ఆ రోజు హడావిడి హడావిడి అయిపోయింది. సో ఇది సెకండ్ టైం. సో ఈరోజు నేను ఏమేం చేశాను అండ్ స్వామివారికి పాదపూజ ఎలా చేస్తారు అండ్ స్వామివారికి ఎలా వడ్డించాలి అండ్ లైక్ ఇలాంటి సో మెనీ థింగ్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. రండి చూసేద్దురు.
హాయ్, హలో, నమస్తే friends, welcome or welcome back to my channel Kusuma Reddy vlogs. Sorry, intro స్టార్టింగ్లో ఇవ్వకుండా ఇప్పుడు ఇస్తున్నాను. సో ఆల్రెడీ మెన్షన్ చేసినట్లు ఇవాళ స్వామి వాళ్ళకైతే భిక్ష అయితే మన ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో వాటి కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసి అరేంజ్ చేసుకునేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కట్టింగ్ మొత్తం అయిపోయిందంటే తర్వాత కుకింగ్ అయితే చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. సో దానికోసం అయితే మొత్తం ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. ఆ రోజు మొత్తం వంటలన్నీ నేను ఒక్కదాన్ని చేసుకున్నాను, ఎందుకంటే అత్తమ్మ తిరుపతికి వెళ్ళింది. సో పిల్లల్ని కూడా తీసుకెళ్ళింది. ఆ రోజు కొంచెం లాంగ్ వీకెండ్ వచ్చింది, 3 డేస్ హాలిడేస్ ఉన్నాయనేసి ఇంకా వాళ్ళు కూడా అత్తమ్మతో పాటు తిరుపతికి వెళ్ళారు. సో మనం ఒక్కరే కొంచెం ప్రశాంతంగా కుక్ చేసుకోవచ్చు కదా అనేసి మొత్తం అయితే నేనే కుక్ చేసుకుంటున్నాను వితౌట్ ఎనీ హెల్ప్. మొత్తం అంతా సింగిల్గా హ్యాండిల్ చేసుకున్న ఆ రోజు. మనం ఒక్కరే ఉన్నప్పుడైతే నిజంగా నాకేమనిపిస్తుంది తెలుసా, ఏదైనా వర్క్ మనం ఒక్కరే ఉన్నప్పుడైతే చాలా ప్రశాంతంగా చేసుకుంటాం, ఎట్లాంటి హడావిడి లేకుండా, మొత్తం అంతా ఓన్గా లైక్ ఏ హెల్ప్ చేసుకోకుండా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఇలా ఉండడం కూడా, బట్ ఒక్కొక్కసారి ఏమో అంటే టైం తక్కువ ఉన్నప్పుడైతే ఇంకొకరు ఉంటే బాగుండు, మనకి హెల్ప్ఫుల్గా అనిపిస్తుంది. బట్ ఆ రోజు మాత్రం అంత ప్రశాంతంగా జరిగింది. అండ్ ఇలాగే నెక్స్ట్ దానికి కావాల్సిన పేస్ట్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా స్టార్టింగ్ అయితే నేను ఇలా పెసరపప్పు పాయసం చేశాను ఆ రోజు. ఇంక ఇలా పాయసం కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే పప్పుకు అయితే పెట్టేశాను. పాలకూర పప్పు చేస్తాను ఇక్కడ. లైక్ పాలాకు నీట్గా కట్ చేసేసి వాష్ చేసేసి ఒక 2 to 3 times అయితే వాష్ చేసేసి మళ్ళీ స్ట్రెయిన్ చేసి మళ్ళీ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా కందిపప్పు, ఆనియన్స్, టమాటోస్, జీరా అండ్ మెంతులు కూడా వేయించి అందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ వాటితో పాటు ఇంకా దీనిలో కావాల్సిన masala powders like chilli powder కొద్దిగా, కొరియాండర్ పౌడర్, జీరా పౌడర్ అండ్ ఇది సాంబార్ పౌడర్ అయితే వేసేసి కంప్లీట్గా ఒక 5 to 6 whistles అయితే పెట్టేస్తాను. తర్వాత ఆఫ్ చేసేసి 6 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి ఆ స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత నీట్గా మొత్తం అంతా స్మాష్ చేసుకునేసి పోపు పెట్టేసుకోవడమే. మొత్తం అంతా సైమల్టేనియస్గా చేస్తాను ఆ టాస్క్ అంతా. ఇంకొక సైడ్ వచ్చేసి మీల్ మేకర్ బిర్యానీ చేస్తాను. వెజ్జెస్ అన్ని నీట్గా ఫ్రై చేసుకునేసి మీల్ మేకర్ వాటర్లో వాష్ చేసుకొని జస్ట్ ఒక 15 to 20 seconds అలా వదిలేసి తర్వాత డిప్ చేసి అందులోకి వేసేయాలి. ఇంకొక సైడ్ అయితే పాయసం అయితే రెడీ అయిపోయింది, పెసరపప్పు పాయసం. సో ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని వేస్తున్నాను. ఇక్కడ జస్ట్ ఓన్లీ జీడిపప్పు కిస్మిస్ కాకుండా ఇందులోకి కొద్దిగా హెల్తీగా యాడ్ చేయాలనేసి ఇది దోసకాయ పప్పు అండ్ గుమ్మడి గింజలు ఇవి వస్తాయి కదా, దోస గింజలు, గుమ్మడి గింజలు ఇట్లాంటివి కూడా నేను గీలో ఫ్రై చేసేసి ఇందులోకి యాడ్ చేశాను. నిజంగా టేస్ట్ అయితే చాలా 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 బాగుండింది ఆ రోజు. అండ్ తినడానికి కూడా లైక్ అంత హెవీ అనిపించలేదు, మంచిగా ఈజీగా తినేయచ్చు, అంత లైట్గా అనిపించింది. అండ్ మిల్ మేకర్ బిర్యానీ కూడా ఇక్కడ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వచ్చింది. నెక్స్ట్ ఈ పాయసాన్ని అయితే ఇలా కప్స్లోకి అయితే సర్వ్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ మిల్ మేకర్ బిర్యానీకి అయితే నేను రైస్ కుక్కర్ కప్తో 6.5 కప్స్ యాడ్ చేశాను. సో ఆల్మోస్ట్ ఒక 11 మెంబర్స్కి సరిపోయింది. ఇంకా దీంతోపాటు వైట్ రైస్ కూడా చేస్తున్నాం కాబట్టి ఎక్కువ ఏం చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మిగిలినా కూడా ఇంకా ఎవరు ఉండరు, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది ఎందుకు ఊరికే అనేసి. ఇంక ఇలా వాటర్ క్వాంటిటీ యాడ్ చేసేసి నెక్స్ట్ అయితే నేను ఇది రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక సైడ్ దీని కాంబినేషన్ రైతా చేస్తున్నాను. పెరుగులోకి ఆనియన్స్, కుకుంబర్ యాడ్ చేసేసి రైతా అయితే కలిపి పెట్టేశాను. అండ్ ఇంకొక సైడ్ అయితే ఇలా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి మిర్చి బజ్జీకి స్టార్ట్ చేశాను. As you all know the recipe, నేను లాస్ట్ టైం చెప్పాను కదా నా వీడియోస్లో మిర్చి బజ్జీ ఎలా చేయాలనేసి. So following the same recipe here. So ఇలా అయితే వన్ బై వన్ మిర్చీస్ అన్నీ ఇలా వేసుకొనేసి డీప్ ఫ్రై చేసేసి ఆల్మోస్ట్ దీనికి కూడా ఒక 10 to 15 minutes అయితే పట్టింది. సో ఇలా వన్ బై వన్ అయితే మొత్తం అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో ఇది అయ్యేలోపు అయితే పప్పుకి పెట్టాం కదా, సో అది 6 విజిల్స్ వచ్చేసింది. తర్వాత లిడ్ ఓపెన్, స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత లిడ్ అయితే ఓపెన్ చేసేసి ఈ వాటర్ అంతా సపరేట్ చేసి మనం ఏవైతే మనం వేసిన మిర్చి మొత్తం అంతా ఉంటాయి కదా వాటిని అన్నింటినీ స్మాష్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ వాటర్ అయితే సపరేట్ చేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఉంటే సరిగా స్మాష్ అవ్వవు. సో వాటర్ అంతా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకి వర్క్ కొంచెం ఈజీ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే చేయి పైన పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలా స్మాషర్ తీసుకునేసి నీట్గా అయితే స్మాష్ చేసుకోవాలి. ఆకులు, పాలాకు కానీ పచ్చిమిర్చి కానీ ఏవి ఇలా పంటి కిందకి తగలకుండా నీట్గా మొత్తం స్మాష్ అయిపోతే ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది. సో ఈ విధంగా అయితే స్మాష్ చేసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా స్మాష్ అయిపోయిన దాన్ని మనం జస్ట్ ఇంకా పోపు పెట్టేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది.
ఇక్కడ పోపు కోసం అయితే ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ లేదా గీ వేసుకొని, లైక్ మన పోపు దినుసులన్నీ ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి ఇంక ఇలా మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్న పప్పులోకి అయితే యాడ్ చేసేసి ఒక 1 బాయిల్ అలా పెట్టుకున్నామంటే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. క్వాంటిటీ ఇలా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మరీ అంత పలుచగా కాకుండా. సో ఇవన్నమాట ఇవాళ మనం ప్రిపేర్ చేసుకున్న ఐటమ్స్. పెసరపప్పు payasam, meal maker biryani and vegetable meal maker biryani. ఇది వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసాం. అండ్ దీనికి కాంబినేషన్ అయితే raita and white rice, and దీనికి కాంబినేషన్ పాలకూర పప్పు, అండ్ దీంతో పాటు అయితే మిర్చి బజ్జీ కూడా చేసాం కదా. సో దీంట్లో మళ్ళీ మిర్చి బజ్జీ, ఇంకా కట్మిర్చి కూడా చేసి ఉండొచ్చు, బట్ కానీ ఇంకా అప్పటికే ఇంకా టైం అయిపోతుంది ఎందుకులే అనేసి చేయలేదు. ఇంకా వీటితో పాటు బనానాస్ అండ్ కొద్దిగా పెరుగు కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, బయట అయితే కొనుక్కొని.
ఇవి నేను అన్నీ మొత్తం ఇలా అరేంజ్ చేస్తూ ఉండగానే స్వామి వాళ్ళు అయితే వచ్చేసారు.
సో స్వామివారికి పాదపూజ చేస్తున్నాను ఇక్కడ. ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ వాళ్ళు రాగానే మనం వాళ్ళని లోపలికి పిలిచి మనం ఒక ప్లేట్ తీసుకొని అండ్ వాటర్ తెచ్చుకునేసి స్వామివారి పాదాలను దాంట్లో పెట్టుకోమనేసి ఫస్ట్ వాటర్ అయితే వేస్తూ ఒకరు వాటర్ పోస్తూ అంటే ఒకరు కడుగుతూ ఉంటారు అనమాట. ఆ రోజు అయితే నాకు హెల్ప్ కోసం అనేసి మా చెల్లి అయితే వచ్చింది. సో తను హెల్ప్ చేస్తుంది నాకు ఇక్కడ. తను వాటర్తో ఇట్లా కడుగుతా అంటే నేను బొట్లు పెట్టేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పువ్వులు పెట్టేసి ధూపం వేసేసి ఆశీర్వాదం
అయ్యప్ప పాదం
స్వామి పాదం,
తీసుకుంటాను.
స్వామి పసుపు అయ్యప్ప పసుపు స్వామి సేవ అయ్యప్ప సేవ స్వామి మాల అయ్యప్ప మాల స్వామి పుష్పం అయ్యప్ప పుష్పం స్వామి పంప అయ్యప్ప పంప స్వామి సేవ అయ్యప్ప సేవ స్వామి కుంకం అయ్యప్ప కుంకం స్వామి ధూపం అయ్యప్ప ధూపం స్వామి ధూపం అయ్యప్ప ధూపం స్వామి సేవ అయ్యప్ప సేవ స్వామి పసుపు అయ్యప్ప పసుపు స్వామి సేవ అయ్యప్ప సేవ స్వామి కుంకం అయ్యప్ప కుంకం స్వామి పుష్పం అయ్యప్ప పుష్పం స్వామి సేవ అయ్యప్ప సేవ స్వామి కుంకం అయ్యప్ప పసుపు స్వామి పసుపు స్వామి కుంకం అయ్యప్ప కుంకం స్వామియే
అయ్యప్ప పసుపు, స్వామి పసుపు, అయ్యప్ప సేవ, స్వామి సేవ, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప పుష్పం, స్వామి పుష్పం, అయ్యప్ప పంప, స్వామి పంప, అయ్యప్ప సేవ, స్వామి సేవ, అయ్యప్ప కుంకం, స్వామి కుంకం, అయ్యప్ప ధూపం, స్వామి ధూపం, అయ్యప్ప ధూపం, స్వామి ధూపం, అయ్యప్ప సేవ, స్వామి సేవ, అయ్యప్ప పసుపు, స్వామి పసుపు, అయ్యప్ప సేవ, స్వామి సేవ, అయ్యప్ప కుంకం, స్వామి కుంకం, అయ్యప్ప పుష్పం, స్వామి పుష్పం, అయ్యప్ప సేవ, స్వామి సేవ, అయ్యప్ప కుంకం, స్వామి పసుపు, అయ్యప్ప పసుపు, అయ్యప్ప కుంకం, స్వామి కుంకం, అయ్యప్ప స్వామి. స్వామి పులి వాహనుడే శరణమయ్యప్ప, వావర్ స్వామి తోడువే స్వామి అయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగారి అయ్యవే స్వామి అయ్యప్ప.
స్వామి మేలి శాస్త్రవే శరణమయ్యప్ప, భక్తుల్ని ప్రియుడవే స్వామి అయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగారి అయ్యవే స్వామి అయ్యప్ప.
స్వామి మీద వచ్చినావు శరణమయ్యప్ప, శ్రీకాలు తెచ్చినావు స్వామి అయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగారి అయ్యవే స్వామి అయ్యప్ప.
స్వామి వర స్వామితో శరణమయ్యప్ప, శరణాలు కాపాడప్ప శరణమయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అయ్యంగారి అయ్యవే స్వామి అయ్యప్ప.
స్వామి అన్నదాన ప్రభువే.
సో ఇలా స్వామి వాళ్ళకి పాదపూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే వాళ్ళు ఇంట్లోకి అయితే వచ్చి కూర్చుంటారు. అండ్ ఇక్కడ మెయిన్ ఇంకోటి వచ్చేసి మనం వడ్డించేటప్పుడు అయితే మన జుట్టుకి టవల్ కట్టుకోవాలి. లైక్ మనం ఏదన్నా కానీ హెయిర్ వాళ్ళ దీంట్లో పడకూడదు అనేసి టవల్ అయితే కట్టుకొని వడ్డించమన్నారు. సో అక్కడ హెయిర్కి అయితే టవల్ టై చేసుకొని మొత్తం అంతా మనం ఏదైతే ప్రిపేర్ చేసామో మొత్తం అన్నీ స్వామివార్లకు ఆకుల్లో పెట్టేసి తర్వాత నెక్స్ట్ మనం ఏం యాడ్ చేయకూడదు అనమాట, ఇక్కడ ఉన్న ఐటమ్స్ తప్ప. సో అన్నీ వన్ బై వన్ అయితే ఇలా పెట్టేసాము. నెక్స్ట్ వాళ్ళు ఇలా కర్పూరం వెలిగించి భజన చేస్తారు. కర్పూరం ఆరిపోయేదాకా వాళ్ళు భజన స్టాప్ అయితే చేయరు. తర్వాతనే వాళ్ళు భోజనం అయితే తీసుకుంటారు. సో చాలా బాగుండింది, నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. నాకు నిజంగా ఎవరికన్నా ఫుడ్ పెట్టడం అంటే చాలా ఇష్టం. దట్టు ఇలాంటి ఒక అవకాశం వచ్చినప్పుడు అస్సలు కాదనుకోలేను. నిజంగా ఎవరైనా ఫుడ్ తిని వాళ్ళు హ్యాపీ అయితే నేను నిజంగా చాలా హ్యాపీ అవుతాను. మేబీ ఒక్కరు ఒక్కొక్క దాంట్లో హ్యాపీనెస్ ఎత్తుక్కుంటారు కదా, నేను ఇట్లాంటి దాంట్లో హ్యాపీనెస్ ఎత్తుక్కుంటాను. ఎందుకో నాకు చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ప్లెజెంట్గా అండ్ చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నిజంగా ఆ రోజు మొత్తం అంతా ఒక డివైన్ ఫీలింగ్ ఉండింది అనమాట నాకు. So grateful for that and thank you so much. నిజంగా దేవుడికి ఇలాంటి ఒక అవకాశం వచ్చినందుకు దాన్ని ప్రాపర్గా నేను యూటిలైజ్ చేశాను అనుకుంటున్నాను. So
For watching, thank you for your valuable time. ఉంటా మరి, బాయ్.